శృంగవరపుకోట పట్టణంలోని పొలమరశెట్టి వీధిలో గురువారం గౌరీ సేవా సంఘం కళ్యాణ మండపంలో గౌరీ సేవా సంఘం యూత్ ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కోళ్ల లలితకుమారి హాజరయ్యారు. అనంతరం వైసీపీ పార్టీకి చెందిన డెబ్బై కుటుంబాలు నియోజకవర్గం ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థుని కోళ్ల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరిలో బొడ్డేటి భాస్కరు, ఆళ్ల భాస్కర్, కాళ్ళ మణికంఠ, నవీన్, పొలమరశెట్టి శివ, శెట్టి లక్ష్మి, దాడి జగ్గయ్య, బాబు, దేవి, అన్నపూర్ణ, సారిపాటి శ్రీను, మల్లనాయుడు, కర్రి లక్ష్మి, బీశెట్టి రాజు, కర్రి అప్పారావు, విశ్వానపాలు రాము, ఆడారి బుజ్జి, లక్ష్మి, శారద, సరోజిని తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి ఉమ్మడి అభ్యర్థులైన కోళ్ల లలితకుమారి కండువా కప్పి పార్టీలకు ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ,
భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తుల కోసం, భావి తరాల భవిష్యత్తు కోసం, యువత భవిష్యత్తు కోసం చంద్రబాబు గారి నాయకత్వాన్ని ఏదైతే ఇవాళ జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడిగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులు పోటీ చేస్తున్నామో, ఇరవై ఐదు పార్లమెంట్లో ఉమ్మడిగా పోటీ చేస్తున్న అభ్యర్థులు ఉన్నారో, ఇవాళ ప్రజలంతా కూడా ఆదరించాలి. మనం ఇవాళ ఒక్క అవకాశంలో రాష్ట్రం పాతికేళ్ల వెనక్కి వెళ్ళాం అభివృద్ధిలో, అప్పుల్లో మొదటి స్థానం ఉన్నాం. ఇందాక నాయుడు గారు చెప్పినట్లు అప్పు దొరికితే ఎవరైనా బట్టను మన ఆడపిల్లకి ఇచ్చినా పరిపాలించగలరు ఎవరైనా. మరి ఈ దుస్థితిలో ఇవాళ ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అప్పుల ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి అవినీతి ఆంధ్రప్రదేశ్గా మరి ఐదుగురు వ్యక్తులతో రాష్ట్రం అంతా కూడా లూటీ చేయించి మన విశాఖలో ఉన్న మన ప్రజల ఆస్తులన్నిటి మీద కొన్నేమో వాళ్ళ జేబుల్లోకి వెళ్ళాయి, కొన్నేమో అప్పుల్లోకి వెళ్ళాయి. ఏది ఏమైనా ఇవాళ రాష్ట్రం మనం నష్టపోయాము ఈ ప్రభుత్వంలో.